Hi అండి, నమస్తే. Welcome back to my channel Chaitrika M J talks. ఈరోజు వీడియోలో ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మిక్సీతో పని లేకుండా నేనైతే చేత్తోనే నెయ్యిని ప్రిపేర్ చేశానండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పాల మీద మీగడని స్టోర్ చేసుకుని నెయ్యినైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాలితే పెరుగు మీద మీగడతో అయితే కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఫస్ట్ నేను కాచిన పాలు చల్లార్చుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఓ టూ అవర్స్ తర్వాత చూస్తే ఇలాగా బాగా మందంగా మీగడైతే ఫామ్ అవుతుందండి. దాన్ని తీసుకుని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల మేగడ అన్నది స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అండ్ అలాగే ఎక్కువ డేస్ నిల్వ కూడా ఉంటుందండి. ఇది నేనైతే ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి స్టోర్ చేసుకున్న మేగడండి. ఈ మేగడ్ని ఫస్ట్ మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనము ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా, మిక్స్ చేస్తున్నప్పుడే మనకి ఆల్మోస్ట్ వెన్న అయితే ఫామ్ అయిపోయినట్టే వచ్చేసింది. కాకపోతే ఇది పాల మీద మీగడ కదండి, అందుకే నేను తోడు వేసుకుంటున్నాను. ఇందులోకి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మీగడని మనము ఒక ఓవర్ నైట్ అంతా బయట ఉంచేసేయండి. బయట ఉంచేసి స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఈ మీగడ అనేది కొద్దిగా గట్టిపడుతుంది. సో మనకి వెన్న చేసుకున్నప్పుడు చాలా ఈజీగా వెన్న వచ్చేస్తుందండి. ఒకసారి టిప్ ఫాలో అవి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూసాక ఇలా ఉందండి, మంచిగా తోడుకున్నది. సో దీన్ని నేనైతే మిక్సీ జార్ యూస్ చేయకుండా చేత్తోనే ఈ వెన్ననైతే తీస్తున్నానండి. దీనికి బీటర్ అయితే యూస్ చేశాను. చూసారా, నేను బీటర్తో ఒక్కసారి కదపగానే పాలన్నవి వాటర్ అన్నది సపరేట్ అయిపోయింది కదా. సో ఆల్మోస్ట్ వెన్న అయితే వచ్చేసినట్టే. కాకపోతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఇలా చిలుకుతూ ఉంటే కనుక మనకి వెన్న అనేది టోటల్గా సెపరేట్ అయిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ కొద్దిగా సెపరేట్ అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ మనం అలా బీట్ చేస్తూ ఉంటే కనుక మొత్తం వెన్న అనేది సపరేట్ అయిపోద్ది.
నేనైతే టెన్ మినిట్స్ వరకు ఇలా బీట్ చేస్తూనే ఉన్నానండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ నాకు టోటల్గా వెన్న అయితే ఫామ్ అయిపోయింది. చూడండి మీరే వెన్న అన్నది ఎలా సెపరేట్ అవుతుందో. ఇలా సెపరేట్ అవుతున్న ఈ వెన్నని మనం two to three times wash చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనకి ఈ పుల్లగా ఉన్న స్మెల్ అనేది పోతుంది అనమాట. అండ్ అలాగే నెయ్యి కూడా కమ్మగా స్మెల్ వస్తుంది. సో వెన్నని ఎప్పుడు కూలింగ్ వాటర్తో వాష్ చేయాలండి. సో అలా వాష్ చేయడం వల్ల వెన్న అన్నది గట్టిపడుతుంది. అండ్ అలాగే మనకి సెపరేట్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది. చూసారా నేను వెన్న ఎలా స ఎలా సెపరేట్ చేస్తున్నానో. ఇలా మనము వెన్నని త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇది నేను సెకండ్ టైం అయితే వాష్ చేస్తున్నాను. ఏంటి ఇంత ఫాస్ట్గా ఉంది అని అనుకుంటున్నారా? నేను ఫా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, వీడియో అయితే లెందీ అయిపోతుంది అనేసి. సో ఫైనల్గా ఇది థర్డ్ టైం అండి. థర్డ్ టైం నేను ఏ బౌల్లో అయితే వెన్నని కాచుకుందామని అనుకుంటున్నానో ఆ బౌల్లోకి అయితే నేను ఈ వెన్ననైతే వేసుకున్నానండి. సో చూసారా వెన్న అన్నది ఎలా సెపరేట్ చేశానో. వెన్నని సెపరేట్ చేశాక లెఫ్ట్ ఓవర్ వాటర్ ఉంటుంది కదండి, మనం వీటిని వేస్ట్ చేయకుండా మొక్కలకి వేస్తే కనుక మొక్కలు అనేవి మంచిగా గ్రో అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న వెన్న బౌల్ని స్టవ్ మీద పెట్టుకుని ఫస్ట్ హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఈ వెన్న అనేది మెల్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోండి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం కలుపుతూ ఉండాలి. చూసారండి, ఆల్మోస్ట్ వెన్న అన్నది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మధ్య మధ్యలో ఈ వెన్నని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి అడుగు అంటకుండా ఉంటుంది. మనం ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి నెయ్యి ఫామ్ అయ్యేంత వరకు. మనం చూసారా, మనకి నెయ్యి అయితే ఆల్మోస్ట్ ఫామ్ అయిపోయిందండి. మనకి నెయ్యి అన్నది ప్రిపేర్ అయింది అని ఎలా తెలుస్తుందంటే మనకి అడుగున ఒకటి బ్రౌన్ కలర్లో అన్నది ఫామ్ అవుతుంది. సో అలా ఫామ్ అయితే కనుక మనకి నెయ్యి అయితే ప్రిపేర్ అయినట్టండి. చూసారా, ఆల్మోస్ట్ నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. నాకు అడుగునైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. చూసారండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని అయితే చల్లార్చండి. చూసారండి, చల్లార్చిన తర్వాత గోదావరి అన్నది కింద అయితే సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ చల్లారిన నెయ్యిని ఒక గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుందామండి. నేనైతే ఈ జార్ అయితే తీసుకున్నాను, ఇందులో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. చూసారా, ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ఇలానే ఈజీగా నెయ్యిని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి.